హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయ చిలకడదుంప అలాగే కోడిగుడ్లు పులుసు పెట్టాను. ఈ పులుసుకి కావాల్సిన ఏంటో ఎలా వండాలో చూద్దామా. ముందుగా ఒక 4 ఎగ్స్ని ఉడికించుకోండి. అవి ఉడికేలోపు పచ్చిమిర్చి, ఒక 2 పెద్ద ఉల్లిపాయలు, అలాగే ఒక పెద్ద టమాటా, చిలకడ దుంపలు ఇలా చెక్కేసి కోసుకుంటే బాగుంటుంది. అలాగే వంకాయలను వాటర్లో కొంచెం ఉప్పు వేసి కోసి పెట్టుకోండి, వాటర్లోనే ఉంచుకోవాలి. ఆ తర్వాత గ్యాస్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కొంచెం పసుపు వేసి మనం ముందుగా ఉడకపెట్టుకున్న కోడిగుడ్లను ఒలిచేసుకుని ఈ విధంగా ఆయిల్లో వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుని ఇదే ఆయిల్లోకి పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కల్ని వేసి నూనెలో బాగా మగ్గించుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. ఇలా సగం మగ్గిన తర్వాత చిలకడ దుంపల్ని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ దుంపల్ని దీంట్లో వేసి ఇంకొక 5 నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. ఒకసారి బాగా కలుపుకుని మగ్గించుకోండి మూత పెట్టి. ఈలోపు ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండుని తీసుకుని ఒకసారి బాగా వాష్ చేసుకుని కొంచెం వాటర్ వేసుకుని నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఇలా ముందుగా నానబెడితే దాంట్లో ఉన్న పులుపంతా రసంలోకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకోండి. ఉల్లిపాయలు, టమాటాలు అలాగే చిలకడదుంప ముక్కలు బాగా మగ్గాయి. దీంట్లోకి మనం ఇప్పుడు వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వాటర్లోకి కోసి పెట్టుకున్నాం కదా, ఆ వంకాయ ముక్కల్ని వేసి కొంచెం సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఈ విధంగా ఉంటుంది. దీంట్లోకి కొంచెం కారం వేసుకోండి. ఒక 2 స్పూన్ల కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. వంకాయ ముక్కలు అలాగే చిలకడ దుంపలు మొత్తం అన్నిటికీ కారం పట్టేటట్లు ఇలా కలుపుకుని ఒక గ్లాసు వాటర్ని వేసి ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి.
ఒకసారి మూత తీసి చూస్తే ఈ విధంగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుని చిలకడ దుంప అలాగే వంకాయ ముక్క ఉడికిందో లేదో చూసుకోవాలి. అంటే మెత్తగా అయ్యిందో లేదో ఒకసారి చూసుకోవాలి. గరిటెతో ఇలా టచ్ చేస్తే సరిపోతుంది, మెత్తగా అయిపోతుంది. చూసుకోండి. అలా మెత్తగా అయిపోయినప్పుడు దీంట్లోకి మనం చింతపండు పులుపుని యాడ్ చేసుకోవాలి. మెత్తగా అయిన తర్వాత మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ముక్క మెత్తగా అవ్వకపోతే పులుసు వేసిన తర్వాత, చింతపండు పులుపు వేసిన తర్వాత అస్సలు ఉడకదు, గట్టిగా ఉంటుంది. అందుకని మెత్తగా అయిన తర్వాతే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఇంకొక 2 మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. మరీ పులుసుగా కాకుండా మరీ ఇగురుగా కాకుండా ఉడికించుకోవాలి సమానంగా. దీంట్లోకి ఎగ్స్ని కూడా వేసుకోండి, పులుపంతా ఎగ్స్కి పడుతుంది. మూత పెట్టుకోండి. అలాగే లాస్ట్కి వచ్చేస్తుంది అనగా దీంట్లోకి కొంచెం కొత్తిమీరని వేసుకోండి. ఇలా ఉడుకుతున్నప్పుడే వేస్తే కొత్తిమీర ఫ్లేవర్ కూడా కర్రీలోకి దిగి టేస్ట్ అయితే సూపర్ వస్తుంది. ఇలా ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనకి కర్రీ రెడీ అయిపోతుంది. రెడీ అయిపోయిన తర్వాత మరీ బాగా పులుసుగా కాకుండా మరీ బాగా ఇగురుగా కాకుండా ఈ విధంగా ఉన్నప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుంటే కోడిగుడ్డు అలాగే చిలకడ దుంప వంకాయ కర్రీ రెడీ అండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే దీంట్లో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు బాగా నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you.